ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జలసిరులు కురిపించే రెండు ప్రాజెక్టులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. చనాక కోట పంప్ హౌస్, సదర్మాట్ బ్యారేజీల నుంచి ప్రధాన కాలువలకు నీటిని విడుదల చేశారు. బీఆర్ఎస్ హయాంలో పనులు చేపట్టినా నీటిని అందించలేకపోవడంతో వాటిని పూర్తి చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు సాగునీటిని అందించారు.
అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో ఇంద్రవెల్లి అమరవీరుల సంస్మరణ స్తూపాన్ని సందర్శించిన ముఖ్యమంత్రి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించడం ఆశలను చిగురింపచేసింది. ఇందులో భాగంగా ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో పర్యటించిన సీఎం భోరాజ్ మండలం హతీఘాట్ వద్ద చనాకా కొరాటా పంప్ హౌస్ నుంచి నీటిని విడుదల చేశారు. అనంతరం ఆదిలాబాద్ జిల్లాలో 386 కోట్ల రూపాయలతో చేపట్టనున్న వేర్వేరు అభివృద్ధి పనులకు రేవంత్ శంకుస్థాపనలు చేశారు. ఈ పర్యటనలో ముఖ్యమంత్రి వెంట మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు ఉన్నారు. బీఆర్ఎస్ హయాంలో 2015లో 368 కోట్లతో మొదలుపెట్టిన చనాకా కొరాటా బ్యారేజ్ అంచనా వ్యయం 770 కోట్ల రూపాయలకు చేరింది. ఇప్పటికీ పిల్ల కాలువల నిర్మాణం పూర్తి కాక ప్రారంభానికి నోచుకోలేదు. దీంతో సీఎం రేవంత్ రెడ్డి అక్కడ పంప్ హౌస్ ను ప్రారంభించి ప్రధాన కాలువలకు నీటిని విడుదల చేశారు. చనాకా కొరాటా పంప్ హౌస్ ను ప్రారంభించిన తర్వాత నిర్మల్ జిల్లా మామడ మండలం పొన్కల్ దగ్గర గత ప్రభుత్వం చేపట్టిన సదర్మాట్ బ్యారేజ్ను సందర్శించారు. వాస్తవంగా 2016లో నిర్మల్ జిల్లాకు 13,120 ఎకరాలు, జగిత్యాల జిల్లాకు 4,896 ఎకరాలకు నీరందించాలని ప్రజల నుంచి డిమాండ్ వ్యక్తమైంది. దీంతో కొత్తగా నిర్మించిన బ్యారేజ్ నుంచి పాత సదర్మాట్ కాలువకు సీఎం నీటిని విడుదల చేసి పూలు సమర్పించారు. అనంతరం నిర్మల్ ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహించిన బహిరంగ సభకు ముఖ్యమంత్రి హాజరయ్యారు.